పద్నాలుగో తారీఖు రోజు గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ ఐటా శాఖ మంత్రి పెద్దలు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా పెద్దలు జిల్లాకు సంబంధించిన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, గౌరవ పార్లమెంట్ సభ్యులు యువ నాయకుడు వంశీ గారు, అదేవిధంగా పెద్దలు జీవన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున పద్నాలుగో తారీఖు జరగబోయే గత కొన్ని సంవత్సరాలకెళ్ళి ఈ ఎల్లంపల్లి ప్రాజెక్టు కింద భూ నిర్వాసితులకు సంబంధించిన ఇళ్ల పైసల విషయంలో గత ప్రభుత్వంలో మీకు డబ్బులు రావు, మీ పైసలు అకౌంట్లో జమ కావు, రెండు వేల నాలుగులో ప్రాజెక్టు మొదలైంది, ఈ హెడ్ నేను ఇప్పియలేనని చేతులు ఎత్తేసి మాతో చేత కాదని ఇంట్లో వండుకున్నట్టు ప్రభుత్వాలకు ఏదైతే గత ఎన్నికల్లో కూడా మేము ఇచ్చిన మాట గౌరవ ముఖ్యమంత్రి గారు రాజంపల్లిలో పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇచ్చిన మాట సందర్భంగా చెగ్యాం గ్రామానికి సంబంధించిన నూట ఇరవై ఆరు ఇండ్లకు పద్దెనిమిది కోట్ల రూపాయలు నేరుగా జిల్లా కలెక్టర్ అకౌంట్లో నేను జమ చేయడం జరిగింది. అది జంబో చెక్ను ఏదైతున్నదో చెగ్యాం ప్రజలకు పద్నాలుగో తారీఖు ఉదయం పదకొండు గంటలకు, అదేవిధంగా రెండు sub stations Katkenapalli sub station, Medaram sub station కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా కష్టపడి పనిచేసి కార్యకర్తగా జెండా నమ్ముకున్న మార్కెట్ కమిటీ అయిన చైర్మన్ కూడా ప్రమాణ స్వీకారం జరుగుతుందన్న విషయాన్ని కూడా మనవి చేసుకుంటూ, ధర్మపురి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చిన మాట మేము ఎనిమిది నెలల లోపల ఎనిమిది నెలలు అధికారంలోకి వచ్చినాం. నాలుగు నెలలు ఎలక్షన్ కోడ్ అయింది. నాలుగు నెలలు ప్రభుత్వ పరంగా విప్పుగా ఎమ్మెల్యేగా ఇక్కడ ప్రజల దయతో, నరసింహస్వామి దయతో మేము అధికారంలో పనిచేసినాం. ఈ యొక్క ఆరు నాలుగు నెలల లోపల ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే ధర్మపురి ప్రజల యొక్క గుండె చప్పుడు నైట్ కాలేజ్ లక్ష్మీ నరసింహస్వామి నై సంస్కృత కళాశాలను తెరిపించినాము. అదేవిధంగా శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన భూ నిర్వాసితుల డబ్బులు అకౌంట్లో జమ చేయించినాము. ఇంకా మిగిలిపోయిన వాళ్ళు నిర్వాసితులు ఎవరికి అవుతుంటే మాకు కొంచెం ఇంకా ఇళ్ళకు మన జాగలకు సంబంధించిన డబ్బులు కావాలి, ఇంకా ఇతరకు సంబంధించినటువంటి కొన్ని డబ్బులు మిగిలిపోయిన నిర్వాసితులు ఎవరున్నా కూడా వాళ్ళ డబ్బులు కూడా ఇప్పించే బాధ్యత కూడా నాదే అని కూడా తెలియజేసుకుంటూ, ప్రాంత ప్రజలకు ఇచ్చిన మాట నూటికి నూరు శాతం అమలు చేసి ప్రజలకు ఇచ్చిన మాట మేము నిలబెట్టుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ జిల్లాకు సంబంధించిన మంత్రులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మా పెద్దలు జీవన్ రెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు, మా ఎంపీ తమ్ముడు మా వంశీ గారు, మేమందరి సహకారంతో ప్రజలకు ఇచ్చిన మాట అమలు చేస్తాం తప్ప మేము ఎవరు దాటేము, ఎవరికి అబద్ధాలు చేసి దొంగ ప్రొసీడింగ్ కాపీలు ఇయ్యము, ప్రజలు మభ్యపెట్టము, ఇటున్న మాట అటు చెప్పము, అటున్న మాట ఇటు చెప్పము, లోపటున్న వాళ్ళు బయటికి రారు, బయటకు ఉన్న లోపల పని మేము చేయనేయము, ప్రజలకు నిత్యం అందుబాటులో ఉంటాము. ఈరోజు మేము గెలిచిన ఎనిమిది నెలల లోపల ధర్మపురి ప్రజలు ఇచ్చినటువంటి అధికారంగా ఎమ్మెల్యే గృహంలో ఉండి ప్రజలకు అందుబాటులో ఉన్న విధంగా మా పరిపాలన ఉన్న తప్ప మా ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో లోపల ధర్మపురి ప్రాంతానికి ఎవ్వరు ఊహించని విధంగా ఫండ్స్ తీసుకొచ్చి అభివృద్ధి చేస్తాననే విషయాన్ని మరొకసారి తెలియజేస్తాను.